Hi, hello friends, welcome back to my YouTube channel ARR News. Friends, నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. @AnnamMohanKumar1234 అని మనం క్యాపిటల్లో కొడితే ARR News అని వస్తుంది. మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. మరి ఈరోజు ఒక చిన్న కొటేషన్ తోటి మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. అదేంటిదో చూద్దాం. మనం కామన్గా మనం బయట రెగ్యులర్గా వింటూనే ఉంటాం, అలాంటి మిస్టేక్స్ చేయొద్దని. మరి దాని గురించే మనం చిన్న కొటేషన్ ద్వారా డిస్కస్ చేద్దాం. అదేంటిదంటే, ఫస్ట్ ఇంగ్లీష్లో "Tell my mistake to me, not others, because my mistakes are to be corrected by me, not by others." అంతే కదా అండి. మన మిస్టేక్ ఏమన్నా, నా మిస్టేక్ ఏమైనా ఉంటే, దాని తెలుగులో నా మిస్టేక్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటా. నేను దాన్ని నా వల్లనే అవుతుంది, నేను మాత్రమే కరెక్ట్ చేసుకోగలుగుతా నా మిస్టేక్స్ను. కానీ మనం ఏం చేస్తాం, సొసైటీలో చాలామంది ఏం చేస్తారంటే, నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మిస్టేక్ చేసినట్లయితే దాన్ని తీసుకుపోయి ఇంకొకరి దగ్గర డిస్కస్ చేస్తూ ఉంటారు, న్యూసెన్స్ చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా కాకుండా, అరే నీకు ఈ మిస్టేక్ ఉంది బ్రదర్ అని చెప్పి మన దగ్గరకు వచ్చే మనతో డిస్కస్ చేస్తే ఆ మన మిస్టేక్స్ను మనమే కరెక్ట్ చేసుకోగలుగుతాం కదా, కరెక్షన్స్ చేసుకోగలుగుతాం కదా. మరి బయటికి పోయి చెప్పడం వల్ల వాళ్ళకి వచ్చే ప్రయోజనం ఏంటి? మనల్ని బ్లేమ్ చేయడం తప్పితే. కాబట్టి ఫ్రెండ్స్, మరి ఈ విధమైనటువంటి ధోరణితో ఆ విధమైనటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మన సొసైటీలో ఉన్నారు. మరి అలాంటి వారి కోసమే ఈ చిన్న కొటేషన్ ద్వారా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరి మిస్టేక్స్ ఉన్నా కానీ వారి దగ్గరికే పోయి చెప్పండి, వారు మాత్రమే కరెక్ట్ చేసుకోగలుగుతారు వారి యొక్క మిస్టేక్స్ను. అంతేగాని బయటికి పోయి ఎవరి దగ్గరనో చెప్పడం వల్ల వారి మిస్టేక్స్ ఎప్పటికి కూడా కరెక్షన్ జరగవు. కాబట్టి ఎవరి తప్పులు ఉంటే వారి దగ్గర పోయి వాళ్ళతోటే డిస్కస్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోమని చెప్తే వాళ్ళు మాత్రమే సాల్వ్ చేసుకోగలుగుతారు, వారు మాత్రమే కరెక్షన్స్ చేసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో, కొటేషన్స్తో మీ ముందుకు మళ్ళీ వస్తా. Thank you friends, thank you, have a nice day.